Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి instant dosa రెసిపీతో అండి. ఈ దోశ చేసుకోవడానికి మీకు 15 నిమిషాల టైం ఉంటే చాలు, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవచ్చు. అయితే ఈ దోశ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు రైస్ యాడ్ చేసుకోండి. ఇది మిగిలిన అన్నమైనా పర్వాలేదు, అప్పటికప్పుడు వండుకున్న రైస్ అయినా పర్వాలేదు. అలాగే ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నారో అదే కప్పుతో ఒక అరకప్పు బొంబాయి రవ్వ, అలాగే ఒక అరకప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి ఒక 2 స్పూన్ల శనగపిండి వేసుకోండి. శనగపిండి బదులు మీరు గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి ఇక్కడ. ఇప్పుడు ఒక పావు చెంచా వరకు ఉప్పు, అలాగే ఒక పావు చెంచా వరకు వంట సోడాని యాడ్ చేసుకోండి. ఈ వంట సోడా యాడ్ చేసుకోవటం మూలంగా మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి దోశ మంచి సాఫ్ట్గా అయితే వస్తుందండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన బొంబాయి రవ్వ అంతా చక్కగా నానిపోయి ఉంటుందండి. అలాగే శనగపిండి కూడా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిక్స్ చేసి పెట్టుకుందంతా మిక్సీ జార్లోకి వేసుకుని ఒక పావు చెంచా వరకు పంచదార యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార వేసుకోవడం మూలంగా దోశలు అనేవి మంచి కలర్ వస్తాయి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అస్సలు వాటర్ అనేది ఇంకా యాడ్ చేయక్కర్లేదు. ఇంకా యాడ్ చేస్తే పిండి అనేది మనకి పలచనైపోతుంది. ఇప్పుడు దీన్ని అంతా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. మీకు మరీ పలచగా అనిపిస్తే ఇంకొక స్పూన్ వరకు శనగపిండి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దానిలోకి ఒక చుక్క ఆయిల్ వేసుకుని టిష్యూ పేపర్తో రబ్ చేసేసుకోండి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకుని టిష్యూతో క్లీన్ చేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని ఒక గరిటెడు పిండి వేసుకుని స్లోగా అయితే రబ్ చేసుకోవాలండి. మామూలు దోశలు వేసుకున్నట్టు ఫాస్ట్గా రబ్ చేసేసుకుంటే కనుక పిండి అనేది గరిటెకు అంటుకుని వచ్చేస్తుంది. అలాగే దోశ వేసేటప్పుడు ప్యాన్ అనేది మరీ వేడిగా కూడా ఉండకూడదండి. ఒక 2 నిమిషాల పాటు ఇట్లా కాలనిచ్చాక కొంచెం అంత ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద కనుక దోశను కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇట్లా ఒకవైపు మనకి రెడ్డిష్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇలా వచ్చే వరకు దోశ కాల్చుకుంటే మనకి దోశ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు దోశ అనేది ప్యాన్ కంటకుండా ఎంత చక్కగా వస్తుందో చూసారా. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన దోశలు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.